పదిహేను వేల నాణేలతో పది అడుగుల భారీ శివలింగాన్ని రూపొందించి భక్తిని చాటుకున్నారు Ramakoti Ramaraju. సిద్దిపేట జిల్లా gajwel పట్టణంలోని శ్రీ రామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు Ramakoti Ramaraju మహాశివరాత్రి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని వినూత్న ఆలోచనతో పదిహేను వేల నాణేలను ఉపయోగించి పది అడుగుల భారీ శివలింగాన్ని, త్రిశూలాన్ని రూపొందించారు. దీనికి గాను రెండు రోజులు శ్రమించి రూపొందించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదన్నారు. అలాంటి మహాశివుణ్ణి ఉపవాస దీక్షతో, భజనలతో, కీర్తనలతో జాగరణ చేసి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తారని తెలిపారు. గతసారి వంద కిలోల బియ్యంతోనూ, అక్షంతలతోనూ, పంచదారతోనూ, ఆవాలతోనూ, చిన్న పది పైసలతోనూ, భస్వంతోనూ, థర్మాసులతోనూ ఇలా అనేక రకాలుగా చిత్రించారని తెలిపారు.
జై శ్రీరామ్. శ్రీరామకోటి భక్త సమాజ వ్యవస్థాపక అధ్యక్షుని. నా పేరు Ramakoti Ramaraju. గత ముప్పై సంవత్సరాల నుంచి అనేక రకమైనటువంటి భగవంతుని చిత్రాలను చిత్రించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మహాశివరాత్రి శుభ సందర్భంగా ఆ యొక్క మహాశివుని ఆశీస్సులతోటి పదిహేను వేల నాణాలను ఉపయోగించి పది అడుగుల పొడవుతోటి రెండు రోజులు శివనామ స్మరణ చేస్తూ భక్తిలో మునిగి రెండు రోజులు శ్రమించి ఆ యొక్క పది అడుగుల మహాశివలింగాన్ని, అదేవిధంగా త్రిశూలాన్ని నాణాలతోటి చిత్రించి ఈరోజు మన రామకోటి కార్యాలయంలో ఆవిష్కరించి ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. ఈ యొక్క చిత్రం చాలా అద్భుతంగా ఉందని భక్తులు కూడా తిలకించడం జరిగింది.